మిత్రులారా, అందరికీ జై భీమ్. ముందుగా పత్రికా మిత్రులకు ప్రత్యేకమైన బీఎస్పీ పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నర్సీపట్నంలో జిల్లా కలెక్టర్ గారు స్పందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ స్పందన కార్యక్రమానికి నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం సుందరకోట పంచాయతీలో అక్రమంగా మైనింగ్ జరుగుతుందని చెప్పేసి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లాటరైట్ పేరుతో గతంలోనే నే చాలా భూములన్నీ కొల్లగొట్టుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల హక్కులు కానీ, అక్కడ ఉన్న చట్టాలు కానీ, ఆ జీవోలు కానీ ఏమీ కూడా పట్టించుకోకుండా ఈ అక్రమ మైనింగ్ మాఫియా అంతా చెలరేగిపోయి అక్కడ ఉన్నటువంటి ఆదివాసుల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నది. ఆ ఆదివాసులు అక్కడ కొండనే నమ్ముకొని అక్కడ ఉన్న ఆ భూమిని అడవినే నమ్ముకొని బతుకుతూ ఉన్నారు. అలాంటి ఈ రోజు వీళ్ళు డబ్బుల కోసం పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిపి ఆ అమాయకులను, గిరిజనులని ఈరోజు ఇబ్బంది పెట్టి అక్కడ ఉన్నటువంటి మైనింగ్ అంతా తీసుకెళ్ళిపోతున్నారు. దాని ద్వారా పంటల నష్టం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా నష్టం జరుగుతుంది, వాటర్ కానీ అన్నింటికి ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి గతంలో కూడా ఫైట్ చేయడం జరిగింది. ఆ గతంలో దీన్ని నాట్రైట్స్ కాదు, ఇది బాక్సైట్ అని చెప్పేసి గవర్నీయులు అయినటువంటి స్పీకర్ గారు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఆ గతంలో ఫైట్ చేసి ఇది లాటరైట్ పేరులోని ఇక్కడ ఉన్నటువంటి బాక్సైట్ని తవ్వుకుపోతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది. మేమందరూ కూడా దాన్ని హర్షించాం. మరి ఈరోజు ఎటువంటి ఉత్తర్వులు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏమీ లేకుండా రాత్రి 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 మీదనే ఈ నాట్రైట్ పేరుతోని బాక్సైట్ని తవ్వుకుపోతున్నారు. మరి అప్పుడు బాక్సైట్ అయినప్పుడు ఇప్పుడు నాట్రైట్ ఎలాగవుతుంది అని చెప్పేసి అడుగుతున్నాం. ఇది ముమ్మాటికి బాక్సైట్ అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. దీన్ని అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉన్నది, దీన్ని ఇమీడియట్గా అరికట్టాలి, దీన్ని అన్ని ఆఫ్ చేయాలని చెప్పేసి కూడా మేము బీఎస్పీ పార్టీగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. దీనిపైన విచారణ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అలా చేయని పక్షంలో మేము పెద్ద ఎత్తున బీఎస్పీ పార్టీగా ఆందోళన చేస్తాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఉద్యమంగా చేపడతామని చెప్పి తెలియజేస్తాను. అలాగే మా రాజ్యసభ ఎంపీ గారు ద్వారా ద్వారా పార్లమెంట్లో కూడా దీనిపైన మేము ప్రశ్నలు లేవనెత్తి ఆందోళన చేపడతాం. అలాగే దీన్ని లీగల్గా కూడా మేము అవసరమైతే కోర్టు దాకా వెళ్ళి దీన్ని మేము ఫైట్ చేస్తామని కూడా చెప్పి చెప్తున్నాం. ఈ ర ఈ సందర్భంగా మేము ఈ నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, స్పీకర్ గారు, గవర్నర్ అయ్యన్న పాత్రుడు గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు గతంలో ఏదైతే ఇది నాటరాజు గారు బాక్సైట్ అని చెప్పేసి డిమాండ్ చేసి దీన్ని ఉద్యమం చేశారో అదేవిధంగా ఈ రోజు ఇది మీకు తెలియకుండా నడుస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. కాబట్టి దీన్ని ఇమీడియట్గా మీరు ఆపాలి. ఆ గతంలో మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ కట్టుబడి ఉండాలని చెప్పేసి కూడా మేము అయ్యన్న పాత్రుడు గారిని కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో తీవ్ర ఆందోళన చేపడతాం అని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే ఈ నాటరైట్ తవ్వుతున్నటువంటి ఆ అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా దాన్ని ఆపజేయాలని జరుగు చెప్తున్నాం. లేదంటే మీ పైన మేము లీగల్గా వెళ్తాం. మీకు సహకరిస్తున్న ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా మీకు అందరూ కూడా తెలిసే జరుగుతుందా తెలియక జరుగుతుందా మాకు తెలియట్లేదు. మీరందరూ కూడా సోతును చూసినట్టు చూస్తామన్నారు. అంటే గిరిజనులు బతుకులు అంటే గిరిజనుల భూములు అంటే మీకు లెక్కలేదని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి అధికారులు ఇప్పటికైనా జర స్పందించి దీనిపైన ఇమీడియట్గా యాక్షన్ ఉండాలని చెప్పేసి మరొకసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.